సాలూరు నియోజకవర్గంలో పర్యటించిన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మర్యాదపూర్వకంగా సాలూరు మాజీ ఎమ్మెల్యే ఆర్పి భంజదేవ్ నివాసానికి విచ్చేసిన అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు పూలమాలలతో స్వాగతం పలికిన ఆర్పి బూంజ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు ఎంపీగా గెలిచిన వెంటనే సాలూరు నియోజకవర్గ ప్రధాన సమస్యల్ని పరిష్కరిస్తామని, గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం రాష్ట్రంలో వైసీపీ హయాంలో నిర్వీర్యం అయ్యాయని, గిరిజనుల జీవితాలు దయనీయంగా ఉన్నాయని, గిరిజనుల బాగు కోసం నా సాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. జీవో నెంబర్ మూడు ద్వారా గిరిజనులని ఇబ్బందులు చేస్తున్నారు. వైసీపీ స్థానిక మంత్రులు ఐటీడీఏ గవర్నర్ బార్డింగ్ మీటింగ్ సైతం నిర్వహించలేదని తెలిపారు.
కాబట్టి ఇప్పుడు పార్టీ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించారంటే దాని అర్థం ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం కల్పించబడింది. ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా అక్రమమైన కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ మీద పార్టీ చిత్తశుద్ధితో పనిచేశాను. అందరికీ కూడా ప్రతి ఒక్కరితో మమేకమై ఇంతకు ముందు ఎవరు ఎంపీలు ఇక్కడ మమేకమైన అవ్వనంత ఎక్కువగా ఈ ఐదు సంవత్సరాలు బట్టి చూస్తే మీరు ఎప్పుడు ఇక్కడ ఎంపీని చూసి ముందు కూడా ఇదే చోట కూడా మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా నేను ఇక్కడ ఎలా అయితే ప్రజలతో మమేకమై ఇక్కడున్న ఇష్యూస్ అన్ని పార్లమెంట్ లో రిఫ్లెక్ట్ చేశాను. పార్లమెంట్ లో కూడా ఇరవై ఐదు మంది ఎంపీల్లో కూడా ప్రథమ స్థానాన్ని నేను పొందాను. అటెండెన్స్ విషయంలో అయితేనే, డిబేట్స్ విషయంలో అయితేనే, క్వశ్చన్స్ రైజ్ చేయడం విషయంలో అయితేనే ఏ పార్టీ సపోర్ట్ లేకుండా కూడా ఆ రోజు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఒక జాతీయ పార్టీలో ఉండి ఖచ్చితంగా మన రాష్ట్రానికి, మన కాన్స్టిట్యున్సీకి, అలాగే వెనకబడిన మన అరకు పార్లమెంట్కి మనం చాలా చాలా అభివృద్ధి చేయగలమని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళగలమని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. ఎందుకంటే మోడీ గారికి రెండు కళ్ళు, ఒకటి మహిళ, రెండు గిరిజనులు. ఆదివాసీల్ని ఒక టాప్ ప్రయారిటీలో పెట్టిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఆంధ్ర ఇండియానే ఒక విశ్వగురువుగా రూపుదిద్ద ఉన్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి సాధిస్తుంది, గిరిజనులకు మంచి జరుగుతుంది. వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారు అలాగే మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు.
కాదు మేడం, అరకు పార్లమెంట్లో మీరు గుర్తించిన, అంటే మీ దృష్టికి ఇప్పటికే వచ్చిన.